ಕೇಮಿನೋಸೆ ಅಂದಂಗೇ ಪ್ರಭುತ್ವ ಏದಿ ಎಲ್ಲರಿಗೂ ಉತ್ಸಂಗ ಯಾವಾಗ ಬೋನಲ್ಲ ನಾ ಏಪ್ರಿಲ್ ಕೊಡುವೆ ಕರಿಯಾ ಎಲ್ಲ ಸರ್ ಫ್ರೀಡೋ ಅಷ್ಟು ದುಡಿನೆ ಬೋನ ಬಾದೆ ಪೋಯೆ ಓವೇರಿಕ್ ಆರೋಗ್ಯೋದೇವಾ ಫ್ರೀಡೋ ಚಿಕೋಡೋ ಸಂಜೆಗೋದಾ ಆಗಡೀಚಿ ಬಲೋಕು ಕೊಚೋರು ಕರುತ ನೊಳಾಡಿಗಳಿ ಇರಾದ ಪ್ರಾಯೆಕಾರವಿನ ಸಂತೆವಿ ಅಂದ್ಮಿಕ್ ಪ್ರಭುತ್ವ ಅಲ್ಲಿ ಪುಟಾಲು ಒಂದು ವಿಷಯವೇ ಇರುವಲ ರೇಗಾದಾ ಮೊರನ ಕಿ ತಲು ಉಸ್ತವದೀ

ఏమాత్రం ఇది దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు ముఖ్యమంత్రి ఆలోచించాలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో కూడా ఆర్థిక సమస్యలతో ప్రభుత్వం వాళ్ళకి చేతికొచ్చింది చంద్రబాబు నాయుడు గారు చేశారు అన్నం లేకపోతే అక్కడ ఉన్న చేశారు కానీ వాళ్ళ పరిస్థితి ఏంటో అప్పులతో రాష్ట్రం వాళ్ళకి చేతికొచ్చింది అలాంటప్పుడు అప్పులు తీర్చే మార్గం తిరిగి సంపద సృష్టించే మార్గం జనాన్ని నా ప్రోత్సహించే మార్గం వాటిపైన ఎక్కువ దృష్టి పెట్టాలి కానీ ఖచ్చితాలపై దయచేసి ఆడవాళ్ళందరూ అడిగారు దిగుతాం ఇష్టం ఉండాలని ఎవరు అడిగారు ఎవరికన్నా కాదు చేయి సరిగా లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో